చేయాలి ఎస్ఐపిఎఫ్ లో చేయాలి ఎస్ఐపిఎఫ్ లో బకాయి జీతాలు ఇవ్వాలి, బకాయి జీతాలు చేయాలి ఎస్ఐపిఎఫ్ లో చేయాలి ఎస్ఐపిఎఫ్ లో చేయాలి ఎస్ఐపిఎఫ్ లో కొనసాగించాలి క్లాప్ ఆటోలను. జిందాబాద్ జిందాబాద్.
అక్రమంగా తొలగించిన క్యాబ్ డ్రైవర్లను, అక్రమంగా తొలగించిన క్యాబ్ డ్రైవర్లను, అక్రమంగా తొలగించిన క్యాబ్ డ్రైవర్లను జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఇవ్వాల్సిన బకాయిల జీతాలను, ఇవ్వాల్సిన బకాయిల జీతాలు, ఇవ్వాల్సిన బకాయి జీతాలు, ఇవ్వాల్సిన బకాయి జీతాలు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
ఏలూరు నగ ఏలూరు నగరపాలక సంస్థలో గత మూడున్నర సంవత్సరాలుగా ఇంటింటి చెత్త సేకరణ నిమిత్తం క్లాప్ ఆటోలను ప్రవేశపెట్టారు. ఈ క్లాప్ ఆటోలపై అరవై మంది క్లాప్ ఆటోల డ్రైవర్లు పనిచేస్తూ ఉన్నారు. చాలీ చాలని జీతాలతోటి తక్కువ వేతనాలతో పనిచేస్తున్నప్పుడు కూడా అధికారులు కనీస వేతనాలు ఇవ్వకుండా వెట్టి చాకిరీ చేయించుకుంటా ఉన్నారు. అరకొర జీతాలతోటి ఏదో విధంగా ఉద్యోగాలు చేసుకుంటే మరి ఈ రోజున కొత్త ప్రభుత్వం ఏర్పడిన పేరుతోటి ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా, ఎలాంటి సమాచారం ఇవ్వకుండా క్లాప్ ఆటోలు నిలుపుదల చేసి డ్రైవర్ని విధుల నుంచి తొలగించారు. మరి ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. మరి ఈ రోజున క్లాప్ ఆటోల డ్రైవర్లు ఎంతో శ్రమకొచ్చి పట్టణ పరిశుభ్రత కోసం, ప్రజల ఆరోగ్యం కోసం మరి మూడున్నర సంవత్సరాలుగా పనిచేస్తూ ఉంటే అలాంటి వారిని ఈరోజు అకస్మాత్తుగా విధుల్లో నుంచి తొలగించి రోడ్డున పడేయటం వల్ల వారి కుటుంబాలన్నీ కూడా చిన్నాభిన్నమయ్యే పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం ఇప్పటికైనా అలాగే అధికారులు, పాలకవర్గం తక్షణమే స్పందించి అక్రమంగా తొలగించిన క్లాప్ ఆటోల డ్రైవర్లని విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మా ఆందోళనని మరి ఉధృతం చేస్తామని, దానికి అధికారులు, ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్, గత మూడున్నర సంవత్సరాలుగా మేము క్లాబ్ డ్రైవర్లో పనిచేస్తున్నామండి. మేము పనిచేస్తున్న కాడి నుంచి మాకు అరాకొరా జీతాలు ఇస్తే సరిపోయింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు మేము శాలరీల కోసం దేనికోసమైనా ధర్నా చేసినప్పుడు మా దగ్గరకు వచ్చి మాకు అన్ని విధాలా సహాయపడతాము, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము మిమ్మల్ని రెగ్యులేట్ చేస్తామని చెప్పారు. అయినా సరే అది కాకుండా మాకు జీతాలు పెంచకపోగా ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి మమ్మల్ని విధులకు రానివ్వకుండా ఆటంకపరుస్తున్నారండి. మమ్మల్ని విధులకు రానివ్వకుండా మీ వెహికల్ మీ సేవలు మాకు ఇంకా అవసరం లేదని చెప్పి వెహికల్స్ ఆపేశారు సార్. అరవై మంది డ్రైవర్లు రోడ్డు మీద పడ్డామండి. ఫస్ట్ తారీఖు నుంచి ఇంతవరకు మాకు ఎటువంటి ఆలోచన లేకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మాకు ముందస్తుగా ఏమి చెప్పకుండా మమ్మల్ని ఆపేసి మాకు ప్రత్యామ్నాయంగా ఎటువంటి ఉద్యోగం చేయకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. ఇప్పుడు దయచేసి కూటమి ప్రభుత్వం మాకు మమ్మల్ని నుంచి దయించి మాకు మళ్ళీ ఉద్యోగం ఇచ్చి మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం సార్.
ఈ యొక్క ఈ యొక్క సమస్య కోసం ఏ అధికారుల దగ్గరికి వెళ్ళలేదా? ముందు మీరు ఎవరైనా ఎవరి దగ్గరికి వెళ్ళి కలిసారు?
మొదటిసారిగా మేము కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళామండి, ఏలూరు కమిషనర్ గారి దగ్గరికి. ఆయన ఏమో నాదేం లేదండి, మేయర్ గారును ఎమ్మెల్యే గారు కలిసి ఆపారు వెహికల్స్, మీరు వెళ్ళి వాళ్ళని కలవమన్నారండి. ఎమ్మెల్యే గారిని మేయర్ గారిని కలిసినప్పుడు ఏమో వాళ్ళు అన్నారు, మా దగ్గర అవసరం చెత్త బళ్ళు మాకు ఇంకా అవసరం లేదు, ఇక ఇంతకుముందు ప్రభుత్వము ప్రజల దగ్గర చెత్త పన్ను వసూలు చేసి మీకు డబ్బులు ఏజెన్సీకి డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలాగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెత్త పన్ను రద్దు చేయడం వల్ల వాళ్ళకి డబ్బులు పే చేయడానికి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి మేము వెహికల్స్ ఆఫ్ చేయడం జరుగుతుంది. త్వరలో మీకు ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తాయి, అప్పుడు మీకు మేము ప్రిఫరెన్స్ ఇస్తామన్నారు. అదేదో ప్రిఫరెన్స్ ఇచ్చేది ఇప్పటి నుంచి సాగిస్తూ ఆ వెహికల్స్ వచ్చేప్పటికి మమ్మల్ని ఎక్కించుకుంటే మంచిదని మేము ఆలోచిస్తున్నాం సార్.
మరి శాలరీస్ ఏం పట్ల
శాలరీస్ నాలుగు నెలల నుంచి బాకీ ఉన్నారు సార్.
నుంచి బ్యాక్ ఉన్నారు. మరి శాలరీస్ పరంగా కాకపోయినా ఏమైనా ఆర్థికంగా సహాయం చేయమని అడిగారా?
అడిగామండి మేము. ఆర్థిక పరంగా ఎందుకంటే డ్రైవర్ పోస్టులే కాకపోయినా వర్కర్ పోస్టులైనా సరే మాకు ఇమ్మని అడిగామండి. మా అరవై మంది డ్రైవర్లు అందరూ యంగే కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా మేము చేసుకుంటామని అడిగామండి. దేనికి తీసినా సరే మొదటి ప్రిఫరెన్స్ మీకు ఇస్తాం అంటున్నారు, నోటి మాట చెప్తున్నారు, కానీ మాకు ఎటువంటి భరోసా ఇవ్వట్లేదు సార్.
గత మూడున్నర సంవత్సరాలుగా మేము క్లాప్ డ్రైవర్లుగా పనిచేస్తున్నామండి. మేము ఎంత పని చేసినప్పటికీ మాకు జాయిన్ అయినప్పుడు మనిషి దగ్గర డబ్బులు కట్టించుకొని మీకు డెబ్బై వేలు ఎనభై వేలు దాకా కట్టించుకొని ఒక్కొక్కరి దగ్గర మీకు సంవత్సరంలో మిమ్మల్ని మున్సిపాలిటీలో తీసుకుంటారంటే మాకు తొమ్మిది వేలు ఇచ్చినా సరే మున్సిపాలిటీలో తీసుకుంటారని మేము చాలా కష్టంగా అప్పులు చేసినా ఇంట్లో నట్టుకుందామని మేము జాయిన్ అయ్యామండి. ఈ రోజుల్లో తొమ్మిది వేలకి ఏం వస్తున్నాయి అనేది మీరు అందరికీ గమనించుకోవాలి. ఇప్పుడు మా రోడ్డును పడ్డది ఒక అరవై మంది డ్రైవర్లే కాదండి, అరవై మంది కుటుంబాలు. దయచేసి ప్రభుత్వం వారు మాకు వేరే ప్రత్యామ్నాయంగా వర్కర్ పోస్టులనే తీసుకొని మమ్మల్ని దారి చూపించాల్సిందిగా కోరుతున్నామండి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టుచీరలు కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.